ఎర్రగొండపాలెం మండలం ఇరిగేషన్ పరిధిలోని ఎర్రగొండపాలెం, మురారిపల్లె, గంగపాలెం, వీరభద్రాపురం, కొలుకుల, అమ్మనగుడిపాడు జరిగిన సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. మండలంలో జరిగిన ఆరు నీటి వినియోగదారుల సంఘం ఎన్నికలు రెవెన్యూ, ఇరిగేషన్ శాఖల అధికారుల నేతృత్వంలో ప్రశాంతంగా జరిగాయి. వైసీపీ పోటీలో లేకపోవడంతో ఆరు చోట్ల ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మురారిపల్లె, వీరభద్రాపురం, కొలుకుల గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ రెబల్స్ పోటీలో నిలబడేందుకు ప్రయత్నించారు. అయితే అప్పటికే ఎన్నికల తతంగం పూర్తి అవ్వడంతో వారు పోటీ నుండి విరమించుకున్నారు. అప్పటికే అధికార పార్టీ నాయకులు ఏకగ్రీవం చేసుకునేందుకు చేసిన ప్రయత్నాలు సఫలం కావడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఎర్రగొండపాలెం ఎన్నికల అధికారి తహసీల్దార్ బాలకిషోర్ మండలంలోని అన్ని పోలింగ్ కేంద్రాలను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో జరిగే ఎన్నికలకు ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిది పోలింగ్ కేంద్రాలను కేటాయించినట్లు తెలిపారు. ఈ ఎన్నికలు మూడు పద్ధతుల్లో నిర్వహించడం జరిగింది. ఏకగ్రీవం అయినప్పటికీ ఆయకట్ట రైతుల అనుమతితో చేతులు ఎత్తడం పద్ధతిలో అధ్యక్ష, ఉపాధ్యక్ష ఎన్నికలు నిర్వహించారు. అయితే మండలం ఎక్కడ కూడా ప్రతిపక్ష వైసీపీ పార్టీ జాడ కనిపించకపోవడం విశేషం.